దేవునికి స్తోత్రం. ఈ దిన కల్వరి గొర్రెపిల్లైన దేవాదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పరిశుద్ధ వాగ్దానం. ఆయన రక్తం వలన మనకు విమోచనం. ఎఫెసీ 1 అధ్యాయం 7వ వచనం. ప్రియా కల్వరి గొర్రెపిల్లైన దేవాదేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. మన ప్రభు అయిన దేవాదేవుడైన యేసుక్రీస్తు ప్రభు వారు వధించబడిన దేవుని గొర్రెపిల్ల అయిన యేసుక్రీస్తు నేడును వధించబడిన దేవుని గొర్రెపిల్లగా నుండియే కారణం ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎడతెగక ఆయన రక్తపు ఊట వలె ఉబుకుచూ ఆయన నామను బట్టి మొరపెట్టి వారందరినీ కడిగి రక్షించుటయే కారణం. అవును, లోకుల పాపములు మరియు అతిక్రమముల కొరకు ఆయన సదా వధించబడిన గొర్రెపిల్లగా ఉన్నాడు. రక్తం చిందించిన వాడై ఉన్నాడు, భారం మోయివాడై ఉన్నాడు, జయం దయచేయుచున్నాడు. దేవుని బిడ్డలారా, విడుదలను అనుగ్రహించున్నాడు, వ్యాధులను స్వస్థపరుచున్న మహిమాస్వరూపుడైన. ఈ క్షణమే మీ విశ్వాస నేత్రము ద్వారా ప్రవహించు క్రీస్తు రక్తమును చూడండి. అందులో మీ పాప దోషములు కడుక్కొనండి. దేవాదేవుని బిడ్డలారా, దేవుని యేసుక్రీస్తు రక్తం చేత మాత్రమే మనకు విజయము విమోచన దొరుకుచున్నది. ఆ దినము పాపములను అపవిత్రతను పరిహరించుటకై దావీదు సంతతి వారి కొరకును యెరూషలేము నివాసుల కొరకును ఊట ఒకటి తీయబడింది. అది వధించబడినట్లుగా నుండుట గొర్రెపిల్ల రక్తపోటే దేవుని బిడ్డలారా. అది మనకై చీల్చబడిన బండ నుండి బయలుదేరి వచ్చి దాహం తీర్చు జీవజల ఊటగా ఉన్నది. మన కొరకు చిందించబడుచున్న కొత్త నిబంధన రక్తపు ఊట, పాప క్షమాపణము దయచేయు కృపాదైశ్వర్యము కలిగిన ఊట దేవుని బిడ్డలారా. ప్రతి పాపమును కడిగి పవిత్రపరచు రక్తపు ఊట, దేవునితో ఏకమగుటకు ప్రవహించు సమాధానపు రక్తపు ఊట దేవుని బిడ్డలారా. ప్రభువా, చీల్చబడిన నీ శరీరం నుండి ప్రవహించు రక్తము ఊటలో ఒక్కసారి నన్ను సంపూర్ణంగా కడగండి. నా హృదయాంతరంగంలోని తలంపులను, ఆలోచనలు, అంతరంగ జీవితమందలి పాపములు సైతము నీ రక్తంతో కడగనిమ్ము, నన్ను పరిశుద్ధపరచండి, శుద్ధీకరించండి అని దేవాదేవుని గోజాడిన దేవుని బిడ్డలారా. మీ విజయవంతమైన క్రైస్తవ జీవిత రహస్యం ఏమిటి అని ఎవరైనా అడిగితే యేసు రక్తం ద్వారా నాకు జయం కలుగుచున్నది. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క కలువరి రక్తం ద్వారా వధించబడిన దేవుని గొర్రెపిల్ల రక్తం ద్వారా నాకు జయము, విజయము, సమాధానము కలిగి ఉన్నదని యావత్ ప్రపంచానికి తెలియపరచండి. గొర్రెపిల్ల రక్తపోటులో స్నానం చేయుటయే మనకు జయము. గొర్రెపిల్ల రక్తపోటులో స్నానం చేయడం ద్వారా మనకు విజయం కలుగుచున్నది. ఆయన చిందించిన రక్తము కల్వరి ప్రేమను బయలుపరచబడుచున్నది. ఆ రక్తమే మనలను ఆవరించి భద్రపరుచున్నది. క్రీస్తు ప్రేమ మన ఎడల వెల్లడగుడు తోడ తోడ్పడుచున్న దేవుని బిడ్డలారా, రక్తపోట భయభక్తులు గలవారై ధ్యానించిన కొలది జీవజల ఊటలో నుండి బయలుదేరు ఆ మహిమాస్వరూపుడు యొక్క రక్తపు ఊట ద్వారా మీకు జయము కలుగుతుంది. క్రీస్తు శక్తి ఎన్నడూ గతించిపోవటం లేదు. నీతిసూర్యుడగు క్రీస్తు యొక్క మంద నానాటికి విస్తరించడం కారణం యేసు రక్తమే. మనం విస్తరించాలి, ఫలించాలి, అభివృద్ధి చెందాలంటే వధింపబడిన దేవుని గొర్రెపిల్ల రక్తం చేత మనం విమోచించబడాలి. దేవుని బిడ్డలారా, ఆయన రక్తం వల్ల మనకు విమోచనము, విడుదలను, జయము, విజయము కలుగుచున్నది గనక ఆ జయము గల యేసుక్రీస్తు ప్రభువు యొక్క రక్తం ద్వారా మనకి విజయవంతమైన ఆత్మకార్యం జరగటానికి ఇప్పుడే పరిశుద్ధాత్మ దేవుడైన యేసుక్రీస్తు రక్తాన్ని స్మరణ చేయండి. యేసుక్రీస్తు ప్రభువు యొక్క రక్తాన్ని కొలవండి. తప్పకుండా ప్రభు మీకు జయం అనుగ్రహిస్తున్నాడు. ప్రార్థన. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు, సర్వోన్నతుడు మా ప్రియ కల్వరి గొర్రెపిల్లైన పరమ తండ్రి, నీకు స్తోత్రాలు. అయ్యా, మీ యొక్క రక్తం వల్ల మాకు విమోచనము, విడుదలను దొరుకుతుంది కనుక ఇప్పుడే మీ పిల్లైన మాకందరికీ గొప్ప విడుదల, గొప్ప విమోచన మీరు దయచేయండి. బిడ్డలందరికీ నాయన ఇప్పుడే గొప్ప విడుదల దయచేయండి. వధింపబడిన దేవుని గొర్రెపిల్ల రక్తం చేత, వధించబడిన దేవుని గొర్రెపిల్ల రక్తం చేత మమ్మల్ని అందరినీ స్వస్థపరిచిన దేవా, ఆరోగ్యం దయచేయండి, సమాధానపరి జయ విజయం దయచేసి పరలోక ప్రసన్నాన్ని ప్రతి మీ కార్యమి పిల్లలను పట్ల జరిగించమని నా ప్రభును జగత్రక్షకుడు పరిశుద్ధుడైన యేసుక్రీస్తు ఉన్నత నామములో ప్రార్థన సమర్పిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you. ప్రియ ప్రభునందు పరిశుద్ధ దేవుని బిడ్డలారా, మీ యొక్క ప్రార్థనా అవసరత ఏదైనా సరే వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి. దేవాదేవుడు సర్వోన్నతుడు సర్వాధికారి మీ జీవితంలో ఆశ్చర్యకరమైన కార్యం చేయటానికి ప్రభు పాదసన్నిధిలో మీ కొరకు ప్రార్థన చేస్తాం. God bless you.